శ్రీలక్ష్మి అయితే వాళ్ళ అత్తయ్య గారు పడుకున్న తర్వాత వాళ్ళ అత్తయ్య రూమ్లోనికి వెళ్ళి అత్తయ్య పడుకున్నారు, ఇప్పుడే నేను హాస్పిటల్ రిపోర్ట్స్ ఎక్కడ ఉన్నాయో చూడాలి అని చెప్పి తనైతే మొత్తం నెతుకుతూ ఉంటుంది. ఇక హాస్పిటల్ రిపోర్ట్స్ నెతుకుతూ ఉండగా ఇంతలో దేవమ్మ లెగుస్తుంది. లేవగానే ఏంటి ఎందుకు ఇక్కడికి వచ్చావు శ్రీలక్ష్మి, నువ్వెప్పుడు వచ్చావు అని చెప్పి అడుగుతుంది. అత్తయ్య గారు మిమ్మల్ని చూడడానికి వచ్చాను అత్తయ్య గారు, మీరు బాగానే ఉన్నారు కదా, పడుకోండి అత్తయ్య గారు అంటుంది. దాంతో దేవమ్మ అయితే సరేలే అని చెప్పి పడుకుంటుంది. ఇక దేవమ్మ పడుకున్నాక శ్రీలక్ష్మి అయితే ఇల్ ఆ రూమ్ మొత్తం నెతికి హాస్పిటల్ రిపోర్ట్స్ని అయితే కలెక్ట్ చేసుకుంటుంది. ఇక ఆ రిపోర్ట్స్ వెంటనే గంగకు తీసుకువెళ్ళి ఇవ్వాలి అని చెప్పి శ్రీలక్ష్మి అయితే అవి ఫోటోలు తీస్తూ ఫోర్జరీ చేస్తూ ఉంటుంది. అలా శ్రీలక్ష్మి అయితే ఆ ఫోటోలు తీసుకుని ఉండడం చూసి అక్కడ ఉన్న వసంత అయితే అక్క ఏంటక్క ఇలా వచ్చావు, ఏంటి నీ చేతిలో అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది విని శ్రీలక్ష్మి అయితే ఇవి అత్తయ్య గారి హాస్పిటల్ రిపోర్ట్స్, గంగా తీసుకుని రమ్మంది, గంగ మంచి హాస్పిటల్లో అత్తయ్య గారిని చూపిస్తాను అన్నది అని చెప్పి అంటుంది. ఇదంతా కూడా చెంగయ్య అయితే చాటుగా వింటూ ఉంటాడు. ఇక ఆ మాట అనగానే వసంత అయితే ఏంటక్క ఇలా ఎందుకు చేస్తున్నావు, ఈ విషయం కానీ మామయ్య గారికి తెలిస్తే ఏం జరుగుతుంది అని చెప్పి అంటుంది. అది విని శ్రీలక్ష్మి అయితే మామయ్య గారికి తెలిస్తే ఏం జరుగుతుందో నాకు తెలియదు కానీ గంగ ఇవి తీసుకురమ్మంది, అందుకే నేను తీసుకువెళ్ళి గంగకి ఇస్తాను, ఇలా ఇవ్వు అని చెప్పి అంటుంది. దాంతో వసంత అయితే లేదక్క నువ్వు తీసుకువెళ్ళడానికి వీల్లేదు, మామయ్య గారు తెలిస్తే ఏం జరుగుతుందో ఏంటో అని చెప్పి అంటుంది.